రైట్, అందరికీ నమస్కారం. మరి నిన్నటి నిన్నటి రోజున జరిగినటువంటి ప్రపంచ మేధావి, ఈ యొక్క భారతదేశ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని మరి దాన్ని అవమానపరుస్తూ, దాన్ని పాడు చేసే ఉద్దేశంతో, దాన్ని చెడగొట్టే ఉద్దేశంతో, దాన్ని అక్కడ ఉంచడానికి మరి మనసుని కూడా వాళ్ళు సమర్థించుకోలేక దాన్ని అక్కడి నుంచి ఏదో రకమైనటువంటి సాగుతో నిర్మూలించే ఉద్దేశంతో నిన్న దుండగులు అంబేద్కర్ గారి యొక్క మరి స్మృతివనం దగ్గర ఉన్నటువంటి నూట ఇరవై ఐదు అడుగుల యొక్క అంబేద్కర్ గారి విగ్రహాన్ని వారి పాడు చేయడానికి కృషి చేసి నిన్న దాన్ని ధ్వంసం చేయడానికి భాగంగా మరి అక్కడ ఏదైతే మరి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క దళితుల యొక్క ఆత్మాభిమానాన్ని గుర్తు చేయడం కోసం అక్కడ నిర్మించినటువంటి విజయవాడలో నడిగర్భంలో ఏదైతే ఈ యొక్క దేశానికి ఒక రకమైనటువంటి విలువని, దళితుల యొక్క ఆత్మ గౌరవాన్ని పెంచే విధంగా మరి నిర్మించినటువంటి ఆ యొక్క విగ్రహాన్ని ముందు ఎవరైతే దాని యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేశారో మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆ యొక్క శిలాఫలకం మీద ఉన్నటువంటి పేర్లన్నీ కూడా చిందరవందర చేసి ఆ ఆనవాలు లేకుండా చేయడం కోసం కృషి చేసినటువంటి దుండగులను వెంటనే శిక్షించాలన్న సంగతి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఈ యొక్క దుశ్చర్య మరి ప్రారంభించారో, ఏదైతే ఈ రకమైనటువంటి హింసాత్మకమైనటువంటి ప్రేరణ ఎవరైతే పుసుకొలుపుతున్నారో దీని వెనుక ఖచ్చితంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఉందని చెప్పడానికి నిదర్శనం ఏంటంటే జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని వెంటనే మరి డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తే ఈ క్షణం వరకు కూడా స్పందించలేదంటే ఇండైరెక్ట్ గా వారు ఆమోదిస్తూ ఉన్నారన్న సంగతి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. శాంతి భద్రతకు కొరబడింది, దళితులకు రక్షణ లేకుండా పోయింది. ఈ వేళ పేరొందినటువంటి ఈ యొక్క అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని మరి కూల్చడానికి, అక్కడ లేకుండా చేయడానికి ప్లాన్ చేస్తున్నటువంటి ఈ దుండగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి అధినాయకుల యొక్క కనుసన్నలో జరుగుతుందన్న సంగతి ఖచ్చితంగా మనం అనుమానించక తప్పదు. ఈ వేళైనా సరే ఇదే పరిస్థితి కొనసాగితే దళితులకు మరో ధైర్యం లేదు. ఈ యొక్క అంబేద్కర్ యొక్క ఎవరైతే టచ్ చేశారో మా అందరి గుండెల్లోనూ కూడా ఒక రకమైనటువంటి వైబ్రేషన్ స్టార్ట్ అయింది. మహానుభావుడైనటువంటి ఈ యొక్క దేశంలో ఏదైతే అంబేద్కర్ గారు ఒక జాతీయ నాయకుడిగా కాకుండా జాతీయ నాయకుడిగా కొలవబడే అంబేద్కర్ గారిని ఈ యొక్క విజయవాడలో నెలకొల్పిన తర్వాత యావత్ భారతదేశంలో ఉన్నటువంటి దళితులతో పాటు అన్ని సామాజిక వర్గాలు కూడా ఎంతో సంతోషించారు. అటువంటి సంతోషం తగ్గించినటువంటి ఆ విగ్రహాన్ని పాడు చేయాలని ఏ రకమైనటువంటి ఆలోచన వచ్చిందో ఆ ఆలోచన ఏమాత్రం మంచిది కాదు. ఇది ఈ యొక్క డెమోక్రటిక్ కంట్రీలో ఈ రకమైనటువంటి ఆలోచన చేస్తే ఎవరు కూడా మౌనంగా ఉంటున్నామేమో, లేకపోతే ఏమీ చేయలేకపోతున్నామేమో, లేకపోతే మేము అసమర్థులమేమో అని మీరు ఎవరైనా అనుకుంటున్నారేమో. అంబేద్కర్ గారిని టచ్ చేసినట్లయితే ఈ యొక్క దేశంలోనే ప్రతి రాష్ట్రంలోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి హృదయం కూడా చలించిపోతుందన్న సంగతి మీ ద్వారా తెలియజేస్తూ, అటువంటి ఆలోచనలు మానుకోండి. అటువంటి జ- అటువంటి యొక్క ఆలోచనల్ని జరగకుండా ప్రభుత్వం సరైనటువంటి చర్యలు తీసుకోండి. లేకపోతే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నప్పుడు ఏదైతే ముందు ప్రభుత్వంలో దళితుల మీద అన్యాయాలు జరిగాయని గగ్గోలు పెడుతున్నటువంటి నా దళిత సోదరులారా, మీరు కూడా కనువిప్పు కలగండి. మీరు కూడా చెవులతో వినండి, కళ్ళతో చూడండి. ఏమవుతుంది ఈవేళ ఈ యొక్క రాష్ట్రంలో అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని టచ్ చేశారంటే మీరు ఏ విధంగా స్పందిస్తున్నారో మీరందరూ కూడా ఆలోచన చేసి ఖచ్చితంగా ఈ రకమైనటువంటి ఏదైతే జరుగుతుందో దాని పట్ల న్యాయ పోరాటం చేయడానికి ఖచ్చితంగా ఇప్పుడే ఈ యొక్క మేమందరూ కూడా ఆలోచన చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి అంబేద్కర్ వాదులందరూ కూడా ఒక తాడి మీదకి వచ్చి రాష్ట్ర గౌరవ ఈ యొక్క భారతదేశ రాష్ట్రపతి గారికి ఖచ్చితంగా ఫిర్యాదు చేయవలసినట్టు అవసరం ఉంది. ఈ యొక్క రాష్ట్రంలో నాయకులు చేసినటువంటి అరాచకాల్ని చెప్పుకోవడానికి డిపార్ట్మెంట్ స- స్పందించడం లేదు. డిపార్ట్మెంట్ స్పందించకపోతే న్యాయ పోరాటం చేయడానికి న్యాయం ఏం జరుగుతుందో ఆలోచన లేదు. ఖచ్చితంగా మాకున్నటువంటి ఏకైక మార్గం, ఏకైక దిక్కు ఒక రాష్ట్రపతి గారికి ఫిర్యాదు చేసి హైకోర్టులోను సుప్రీంకోర్టులోను కూడా ఏదైతే జరుగుతుందో దాని పట్ల న్యాయ పోరాటం చేస్తామన్న సంగతి మీ ద్వారా తెలియజేస్తూ ఒక చిన్న మాట, మరి లా చదువుకునేటప్పుడు ఒక మాట గుర్తొస్తూ ఉంటది, వైకేరియస్ లైబిలిటీ. అంటే ఎవడైనా సరే ఇంటి దగ్గర ఉన్నటువంటి ఒక కుక్క తప్పు చేస్తే యజమాని శిక్షిస్తారు, ఒక సర్వేంట్ తప్పు చేస్తే యజమాని శిక్షిస్తారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎవరు తప్పు చేసినా సరే అల్టిమేటెడ్ గా ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళకే దాని యొక్క రెస్పాన్సిబిలిటీ ఉంటుందన్న సంగతి ఈవేళ గమనించి ఇటువంటివన్నీ కూడా జరగకుండా చూడాలన్న సంగతి మరి గౌరవ మీడియా ద్వారా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆపండి ఇటువంటి యొక్క అరాచకాలన్నీ కూడా మీ ద్వారా తెలియజేస్తూ జై అంబేద్కర్, జోహార్ doctor B R Ambedkar. Thank you, thank.